వాసవి జాగృతి ఇంటర్నేషనల్ క్లబ్ అనుబంధ సంస్థలు నవనంది క్లబ్ నంద్యాల అధ్యక్షుడు కూరాకు శ్రీనివాసులు, పొట్టి శ్రీరాములు క్లబ్ నూనెపల్లె అధ్యక్షుడు తాళ్లూరు జనార్దన్ల ఆధ్వర్యంలో ఈరోజు కర్నూలుకు చెందిన పేద ఆర్యవైశ్య విద్యార్థిని విద్యల కోసం అక్షరాల ఇరవై రెండు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల ట్రాఫిక్ సిఐ మల్లికార్జున్ గుప్తా గారు, క్లబ్ కర్నూలు జిల్లా గవర్నర్ బింగుమళ్ల శ్యామ్ సుందర్ గుప్తాలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్యామ్ సుందర్ గుప్తా మాట్లాడుతూ గత నెలలో జరిగిన క్లబ్ల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఇంటర్నేషనల్ చార్టెడ్ ఫౌండర్ ప్రెసిడెంట్ తిరివీధి వేణుగోపాల్ గారు నిరుపేద అమ్మాయి చదువు కోసం ఆర్థిక సహాయం కోరగా నిమిషాల్లో దాతల సహకారంతో అక్కడే ఇరవై వేల రూపాయలు వసూలు అయ్యాయని తెలిపారు. అలాగే మల్లికార్జున్ గుప్తా గారు మా అమ్మాయి ఆర్థిక పరిస్థితి చూసి స్పందించి వెంటనే తన వంతు ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాగా చదువుకొని ఉన్నత స్థానంలో ఉండి భవిష్యత్తులో మరొకరికి సహాయం చేయాలని తెలిపారు. క్లబ్ సభ్యులను అభినందిస్తూ మున్ముందు ఇలాంటి కార్యక్రమాలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాలాజీ కాంప్లెక్స్ సొసైటీ అధ్యక్షుడు బింగుమళ్ల సుబ్బలక్ష్మయ్య, కేబినెట్ సెక్రటరీ మల్లిపెద్ది నాగరాజు, కేబినెట్ సభ్యులు బొగ్గారపు జనార్దన్, ఇల్లూరు రామకృష్ణ, గరే వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
వాసవి జ జన వాసవి జాగృతి సొసైటీ నుంచి మనకు నంద్యాల టౌన్లో ఈ సంస్థ వారు డొనేషన్స్ కలెక్ట్ చేసి పేద విద్యార్థుల యొక్క వాళ్ళ ఆకాంక్షను బాగా చదువుకొని ఉన్నత స్థితికి చేరాలని చెప్పి ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళల్లో ఒక పేద విద్యార్థిని కర్నూలు నుంచి సెలెక్ట్ చేసి ఆ అమ్మాయికి నా చేతుల మీదుగా ఇరవై వేల రూపాయలు డొనేట్ చేయడం జరిగింది.
జాగృతి.
ఈ సంస్థ ఇక ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు చేస్తూ ఇలాగే ఆర్థికంగా వెనుకబడిన వారికి సహాయ సహకారాలు అందిస్తూ మంచి పేరు తీసుకొని రావాలని, అలాగే ఈ సంస్థ ద్వారా కూడా సహాయ సహకారాలు పొంది వాళ్ళు జీవితంలో ఉన్నత స్థితికి చేరిన తర్వాత ఈ సంస్థ సహకారాన్ని ఈ సంస్థకు కూడా వాళ్ళ యొక్క సహకారాన్ని అందించి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుతూ ఈ సంస్థ ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు వాసవి జాగృతి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ వారి ఆధ్వర్యంలో నవనంది జాగృతి క్లబ్, పొట్టి శ్రీరాములు జాగృతి క్లబ్ వారి ఆధ్వర్యంలో గత నెల జరిగిన ప్రమాణ స్వీకారోత్సవంలో Jagruthi club international founder chairman Tiruveedhi Venugopal గారి పిలుపు మేరకు ఒక అమ్మాయి, కర్నూలుకి చెందిన అమ్మాయి ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. వారి చదువు రీత్యా ఒక పిలుపునిచ్చారు. ఆ అమ్మాయి చదువు కోసం ఆర్థికంగా మనం సాయం చేస్తే ఆ అమ్మాయి భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయిలో ఉండి మరొకరు సాయం చేస్తున్న ఉద్దేశంతో ఆయన పిలుపుని పిలుపునివ్వగా క- ఐదు నిమిషాల్లో ఇరవై వేల రూపాయలు వసూలయ్యి ఆ అమ్మాయికి ఈరోజు క్లబ్ తరఫున ఇవ్వడం జరుగుతుంది. ఆ అమ్మాయి ఈ సందర్భంగా కోరుకునేది ఒకటే, ఎందుకంటే ఆ అమ్మాయి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు అందరు సాయం చేశారు. ఆ సాయం పొందుతూ చదువుతూ ఉన్నత స్థాయిలో ఉండి రేపొద్దున ఇంకోరికి స- ఆర్థికంగా సాయం చేయాలని కోరుకుంటూ, ఆ అమ్మాయి భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయిలో కో- ఉండాలని కోరుకుంటూ, ఈ సందర్భంగా మేము ఆహ్వానించగానే మా ట్రాఫిక్ సిఐ గారు ఆ అమ్మాయి ఇచ్చి ఆ అమ్మాయికి ఆయన చేతుల మీద ఇవ్వడం జరిగింది. ఆయన అయితే ఏ విధంగా క- ప్రభుత్వ అధికారిగా ఉన్నారో ఆ అమ్మాయి కూడా ప్రభుత్వ అధికారికంగా ఉండ అధికారిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారములు. వాసవి జాగృతి నవనంది క్లబ్ మరియు వాసవి జాగృతి పొట్టి శ్రీరాములు మరియు వాసవి జాగృతి ఇంటర్నేషనల్ క్లబ్ తిరువీధి వేణుగోపాలు గారు గత నెలలో ప్రమాణ స్వీకారము వా- జరిగినది. ఆ రోజు ఒక ఆర్యవైశ్య పేద అమ్మాయికి, సారీ, పేద ఆ అమ్మాయికి ఇరవై వేల రూపాయలు డొనేషన్గా ఇచ్చాము. ఆ రోజు వాళ్ళు అందుబాటులో లేనందువలన ఈరోజు బింగుమల్ల షాము షాప్ నందున ఆ అమ్మాయికి, గవర్నర్ బింగుమల్ల షా షాప్ గవర్నర్ షాప్ నందున ఈరోజు ఆ అమ్మాయికి అందజేశాము. కర్నూలు ఆర్యవైశ్య ఆ ఆ అమ్మాయికి ఈ చదువుకోవడము ఇంకా వేరే సంస్థల నుంచి కూడా ఆ అమ్మాయికి ఏర్పాటు చేయగలమని చెప్పగలుగుతున్నాము. ఆర్యవైశ్యాలు కానీ ఎవరైనా సరే ఆ అమ్మాయికి ఇంకా కొంచెం చదువుకు చో అమౌంట్ అంద అందజేయాలని కోరుకుంటున్నాము.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.